హాయ్ అండి, నమస్తే. Welcome to cook with Manju. మీరు ఎప్పుడైనా pakoda majjiga Charu ట్రై చేశారా? ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా సూపర్గా ఉంటుందండి. ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఒక కప్పు దాకా శనగపిండి తీసుకోండి. ఈ శనగపిండిని జల్లించుకోవాలి. ఇలా పిండినంతా జల్లించుకోవాలి. జల్లించేసుకున్న తర్వాత ఉల్లిపాయలు పెద్ద సైజు ఒక రెండు తీసేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలను ఒక బౌల్లోకి వేసుకొని ఇలా చేయితోటి కొంచెం క్రష్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలను క్రష్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఉల్లిపాయలు కొంచెం విడివిడిగా అవుతాయి. ఇలా చేసేసుకున్న తర్వాత మనం జల్లించి పెట్టేసుకున్న శనగపిండి ఇందులో వేసేసుకోవాలి. శనగపిండి వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మనం ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు ఒక టీ స్పూన్ దాకా వేసుకున్నాను. నెక్స్ట్ చిల్లీ పౌడరు ఒకటిన్నర టీ స్పూన్ దాకా వేసుకోండి. ఇలా చిల్లీ పౌడర్ వేసేసుకున్న తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక టీ స్పూన్ సోంపు తీసుకోవాలి. ఒక టీ స్పూన్ ధనియాలు తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మనం మిక్సీ పట్టేసుకున్న ఈ పౌడర్ని ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. వేసేసుకున్న తర్వాత ఈ మసాలాలన్నీ కూడా పిండికి పట్టేటట్టు బాగా ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ దాకా గోరువెచ్చని నూనె వేసుకొని కలుపుకోవాలి. ఇలా వేయడం వల్ల మనం బియ్యం పిండి వేసుకోకున్నా కూడా పకోడీ అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. పిండిని బాగా గట్టిగా కలుపుకోవాలండి పకోడాకి, అప్పుడే క్రిస్పీగా వస్తుంది. వాటర్ ఎక్కువగా వేయొద్దు. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. అండ్ పకోడా చేయడానికి ఉల్లిపాయలు ఎక్కువగా ఉండాలి, శనగపిండి అనేది తక్కువగా తీసుకోవాలి. ఇప్పుడు మనకి ఈ పిండి అనేది కొంచెం టైట్గా అనిపిస్తుంది కాబట్టి ఇంకొంచెం వాటర్ వేసుకుందాము. వాటర్ ఇలా చూసుకుంటూనే వేసుకోవాలి, ఒకేసారి అయితే వాటర్ వేయొద్దు. పిండి అనేది బాగా మెత్తగా అయిందంటే పకోడీ బాగా మెత్తగా వస్తుంది, క్రిస్పీగా రాదు. అందుకని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇక్కడ చూస్తున్నారు కదా, పిండి అనేది ఇలా కలుపుకోవాలి. చేతికి అంటుకోకుండా ఉండాలి, ఇలా పొడి పొడిగా ఉండాలి. ఈలోగా మనం ఆయిల్ కూడా హీట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పకోడా వేసుకోవాలి. ఆయిల్ అనేది ఎక్కువగా హీట్లో ఉండొద్దండి. అలా ఉన్నప్పుడు మనం పకోడా వేసిన వెంటనే కలర్ వచ్చేస్తుంది, కానీ పకోడా మొత్తం పిండి పిండిగా ఉంటుంది. కాబట్టి ఆయిల్ హీట్ చేసుకొని కొంచెం తక్కువ చేసుకున్న తర్వాత వీటిని అప్పుడు పకోడా వేసుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా మంచిగా ఫ్రై అయ్యేటట్టు వేపుకోవాలి. మంచి కలర్ రావాలి, క్రిస్పీగా వచ్చేటట్టు వేపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా వేగాలి. ఇప్పుడు ఈ పకోడానంతా తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకుందాం. మిగతా పకోడా కూడా వేసేసుకుందాం. ఇలా పకోడా ప్రిపేర్ చేసుకొని మజ్జిగలో వేసుకొని majjiga Charu చేసుకున్నారంటే రుచి అద్భుతంగా ఉంటుందండి. ఇప్పుడు ఇది కూడా రెడీ అయిపోయింది కదా, అన్నీ కూడా ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇలా రెడీ చేసుకొని పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనము ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు దాకా పెరుగు తీసుకోవాలి. పెరుగు అనేది కొంచెం పుల్ల పెరుగే ఉండాలి, బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒకటిన్నర కప్పు దాకా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసేసుకున్న తర్వాత ఇలా బీటర్ తోటి బాగా కలుపుకోవాలి. లేదంటే మజ్జిగ కవ్వం ఉంటుంది కదా, దాంతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మనము మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక నాలుగు పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. తర్వాత ఇందులో ఒక రెండు స్పూన్ల దాకా ఆవాలు వేసుకోవాలి. ఇలా ఆవాలు వేసేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా వెల్లుల్లిపాయలు ఒక నాలుగు రెబ్బల దాకా వేసుకోండి. వేసుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. వాటర్ ఏమీ వేయకుండానే ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఈ పేస్ట్ని మజ్జిగలో వేసుకోవాలి. ఇలా మజ్జిగలో వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. పకోడాలో కొంచెం ఉప్పు వేసుకున్నాం కదండి, అందుకని మరీ ఎక్కువగా వేసుకోవద్దు, చూసుకొని వేసుకోండి. టేస్ట్ చూసి సరిపోకపోతే వేసుకోవచ్చు. ఇప్పుడు పోపు పెట్టేసుకోవడానికి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసేసుకున్న తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర, తర్వాత ఆవాలు, నెక్స్ట్ మినపప్పు వేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులో ఒక ఎండుమిర్చి వేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాం. ఆ తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాం కదా, ఇప్పుడు పోపు రెడీ అయిపోయింది. ఈ పోపును ఇప్పుడు మనం మజ్జిగలో వేసుకోవాలి. ఇలా ఈ పోపు అంతా మజ్జిగలో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత పోపును మంచిగా మజ్జిగలో కలిసేటట్టు కలిపేసుకోవాలి.
ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాం కదా పకోడా, ఆ పకోడాని ఈ మజ్జిగలో వేసుకోవాలి. మనము తినే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఈ పకోడా మజ్జిగలో వేసుకొని పెట్టేసుకోవాలండి. ఎందుకంటే ఈ పకోడా మజ్జిగలో బాగా నానాలి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ ముందే మీరు ఈ పకోడాని ప్రిపేర్ చేసుకొని మజ్జిగలో వేసుకొని పెట్టేసుకోవాలి. ఈ మజ్జిగ చారు అనేది వేడివేడి అన్నంలో కాకుండా కొంచెం అన్నము చల్లగా ఉన్న అన్నంలో వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. వేడన్నంలో అయితే అంత టేస్ట్ తెలియదు కాబట్టి బాగా చల్లగా అయిన అన్నంలో వేసుకోవాలి. అప్పుడే రుచి అనేది సూపర్గా ఉంటుందండి. టేస్ట్ అయితేనంటే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ అండి ఇది. తప్పక ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ప్లీజ్ అండి, నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video.